వనపర్తి జిల్లాలో యువతను విద్యతో పాటు అన్ని రంగాల్లో నైపుణ్యాభివృద్ధి సాధించేందుకు తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లెల చెన్నారెడ్డి అన్నారు. వనపర్తి జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో గురువారం బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్న ఇండోర్ స్టేడియంలో జిల్లా స్థాయి యువజనోత్సవాలు నిర్వహించగా, ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు, అదనపు కలెక్టర్ సంచిత్ గంగర్వార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లాలోని 15 నుంచి 29 సంవత్సరాల వయస్సు కలిగిన యువతకు సాంస్కృతిక, జానపద నృత్యం, జానపద గీతాలాపన, వ్యాసరచన, చిత్రలేఖనం, ఉపన్యాస కవిత్వం వంటి రంగాల్లో పోటీలు నిర్వహించి మొదటి, ద్వితీయ స్థానాల్లో వచ్చిన కళాకారులకు బహుమతులు ఇవ్వడంతో పాటు రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా పంపడం జరుగుతోందని ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ సందర్భంగా స్వామి వివేకానందుని చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చేయబోతున్నటువంటి మహిళా యూనివర్సిటీకి నామకరణం చేయడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనే మాట కూడా మీకు మనం చేస్తున్నాం. అంటే అందులో చదువుకునే ప్రతి మహిళ చాకలి ఐలమ్మతో స్ఫూర్తి పొంది ఒక వీర నారిగా తీర్చిదిద్దబడాలనేదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా యువజనులు అంటేనే మన జ్ఞాపకం వచ్చేది స్వామి వివేకానంద. స్వామి వివేకానంద గారు కేవలం 33 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నారు. చాలా గొప్ప వ్యక్తి. 33 సంవత్సరాల్లో వేదాలు, ఉపనిషత్తులు, దొరికిన ప్రతి పుస్తకం కూడా హిందూ సాహిత్యం అంతా కూడా వారు చదివినటువంటి గొప్ప వ్యక్తి అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. చాలా ఉన్నత కులంలో పుట్టి ఉన్నత విద్య అభ్యసించి వారందరూ కూడా వారు చాలా మన దేశంలోనే కాదు, అమెరికా లాంటి దేశంలో కూడా ఈ హిందూ ప్రచారానికి చాలా గొప్పగా వారు చేయడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో నేను చేస్తున్నాను. అందుకనే వారు అన్నారు, ఇలా వివేకానంద గారి పుస్తకాలు మీరు చదువుతున్నారా? మీ లైబ్రరీలో ఉన్నాయా? తప్పకుండా చదవాలి. చాలా గొప్ప బోధనలు వారి. వారి సంపుటి దాదాపుగా ఒక 10 లేక 12 పుస్తకాలతో దొరుకుతుంది సీరియల్గా. అవి చదవండి ఒకసారి. వారు చెప్తారు, భారతదేశం బాగుపడాలంటే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉండేటువంటి ఒక 100 మంది యువకుల్ని, యువతుల్ని నా ఎంబడి భారతదేశ చరిత్ర మారుస్తారనేటువంటి మాట వారు చెప్పడం జరుగుతుంది. అందుకని యువశక్తి అంత గొప్పదని గుర్తించినటువంటి గొప్ప మేధావి స్వామి వివేకానంద అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకని దయచేసి చాలా చిన్న చిన్న పుస్తకాలు, వారి సందేశాలు అనేక అనేక సబ్జెక్ట్స్ పైన వారి ఉపన్యాసాలు ఉన్నాయి, వారి పుస్తకాలు ఉన్నాయి. మీ మీ లైబ్రరీలో తప్పకుండా దొరుకుతాయి, తప్పకుండా చదవండి అనేటువంటి మాట కూడా.